కావచ్చు, లేదంటే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళను ఆకర్షించేటువంటి ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసేది కానీ, ఇంట్రడ్యూస్ చేసేది కానీ మీ డిక్షనరీలో లేదంటారా యాజ్ ఏ క్రిస్టియన్ పార్టీగా?
ఒకటే చెప్తున్నాను సార్, పేదరిక నిర్మూలన పేరుతో చాలా మంది నాయకులు ధనవంతులయ్యారు.
ఓకే. అవును.
సేమ్ కాన్సెప్ట్తో నేను వస్తున్నా.
ఓకే.
పేదరిక నిర్మూలన అంటే పేదరికంలో ఉన్నవాడికి ఫ్రీగా ఇవ్వటం కాదు, పేదరికంలో ఉన్నవాడు ధనవంతుడు అవటానికి అవకాశం కల్పిస్తా.
ఓకే. On. On. On.
నేను చేసేది అదే.
ఓకే.
పేదవాడు ధనవంతుడు అవ్వాలంటే అవకాశం, దారి చూపిస్తా.
ఓకే.
నేను అది చేస్తా. నా పార్టీ, నా నాయకత్వంలో, నా పాలనలో పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళకి గొప్ప వాళ్ళయ్యే దారిని చూపిస్తాను. అంతే తప్ప free auto, free cycle, free school, free bus, free భోజనం నేను పెట్ట.
Okay. ఓకే.
మార్గం చూపిస్తా, way, I will show the way. ఈ రూట్లో వెళ్తే గొప్పోడు అవుతా ఉంటా, పోతే పోతాడు, లేదా సంక్రాంతికి పోతాడు, అంతే తప్ప no free.
Okay. Okay. Sir, ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా క్రిస్టియన్ సంబంధించినటువంటి ఫ్రీ స్కూల్స్ అంటే కాన్వెంట్ స్కూల్స్ ఉంటాయి. బయట వాళ్ళతో పోల్చుకుంటే దాదాపు 50 రెట్లు ఫీజు తక్కువ ఉంటాయి sir.
Yes yes exactly.
Yeah, convent schools కావచ్చు, బాపిస్ట్ కావచ్చు, లేదంటే సెయింట్ రూథర్ఫర్డ్ చర్చెస్ అండ్ అన్ని హాస్పిటల్స్ కూడా ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్నో మెడికల్ కాలేజీలు ఉన్నాయి మా వరంగల్లో చాలా మంది.
అవును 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 అవును
రానున్న రోజుల్లో కేవలం వైద్యం మీద కావచ్చు, విద్య మీద కావచ్చు, ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నారు సార్. ఎందుకంటే మనకు ఉన్నటువంటి సమస్యలు, జీవన విధానం కూడా ఒకటి అనుకోవచ్చు.
అవును అవును
ఎందుకంటే తక్కువ ఫీజులో చదివితే, తక్కువ స్కూల్లో చదివితే నీకు ఎక్కడ చదువు రాదు, లేదంటే ఉన్న దోస్తుల దగ్గర నువ్వు ఎక్కడ తక్కువైపోతావు అని చెప్పేసి. కానీ మీరు మాత్రం విద్య, వైద్యం మీద రానున్న పార్టీ మీ యొక్క ఆలోచన ఎలా ఉండబోతుంది?
ఒకటే, కార్పొరేట్ స్కూల్ అని పీకి పడేయాలి ఫస్ట్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మాకు Families ఉన్నాయి,
మరి GST, books GST. ఓకే.
మా ఇళ్ళల్లో పిల్లలు ఉన్నారు. పుస్తకాల ఫీజులు 20,000, 30,000.
With including GST.
మేము చదువుకునే రోజుల్లో 10th క్లాస్లో ఉన్నప్పుడు నేను నెలకు 500 రూపాయల ఫీజు నాకు, నెల సంవత్సరం అంతటికి 6,000 రూపాయలతో నా 10వ తరగతి అయిపోయేది.
అవును. యా. Are అవును.
ఈరోజు మా పిల్లలు 5వ తరగతి 6వ తరగతి చదవాలంటే 1.5 లక్షల రూపాయల ఫీజు.
లక్షలు. ఓకే.
అంటే ఎంబీబీఎస్ చేసేంత ఎందుకు?
ఓకే.
మీరు చెప్పినట్టుగా చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి.
అవును.
కార్పొరేట్ స్కూల్స్ని కత్తిరించి లేపేసి గవర్నమెంట్ స్కూల్స్ని తీసుకురండి.
ఓకే.
ప్రతి డివిజన్కి ఒక గవర్నమెంట్ స్కూల్ని పెట్టండి, మంచి టీచర్స్ని అపాయింట్ చేయండి.
ఓకే. ఓకే.
ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు అన్నట్టుగా నా ఫ్రెండ్ కార్పొరేట్ స్కూల్లో చదువుతాడు, నా ఇంటి పక్కన ఉంటాడు.
యా.
నేను డబ్బులు లేక గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్తా, నాకు చిన్నతనం అనిపిస్తుంది.
కాన్వెంట్ స్కూల్లో.
కార్పొరేట్ స్కూల్ లేపేస్తే గవర్నమెంట్ స్కూల్స్ ఏమైతాయంటే ఎడ్యుకేషన్ హై డెవలప్మెంట్ ఉంటుంది.
సేమ్. ఓకే.
మంచి ఎడ్యుకేషన్ అందిస్తే, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తే ఇక్కడ పేదోడు, ధనికుడు, వాడి పిల్లోడు, కలెక్టర్ పిల్లోడు ఏముండదు.
అవును. అవును.
అందరూ యూనిఫామ్తో, ఒకటే కలర్ యూనిఫామ్తో వెళ్తారు.
హలో. ఎస్.
అక్కడ భేదాలు ఏమి ఉండవు, వాడు ఉన్నోడు లేనోడు, అందరూ చదువుకుంటారు.
అవును.
జ్ఞానవంతుడు, కష్టపడేవాడు గొప్పోడు అవుతాడు.
ఓకే.
చదువు మీద ఆసక్తి లేనివాడు పేదవాడిగా మిగిలిపోతాడు.
ఓకే.
గవర్నమెంట్ స్కూల్స్ తీసుకురండి. ప్రతి డివిజన్లో, ప్రతి బూత్లో, వీలైతే చిన్న చిన్న స్కూల్స్లో కూడా తీసుకురండి, అంతే తప్ప కార్పొరేట్ స్కూల్స్ని రద్దు చేయండి అంట నేనైతే.
అప్పర్ ప్రైమరీ. ఓకే సార్, ఫైనల్ గా చెప్పండి, ఇది ఒక పర్సనల్ క్వశ్చన్. చాలా మంది మీ మీద ఆరోపణలు, ఇంట గెలిచి బయట రచ్చ గెలివని అంటున్నారు. తన వైవాహిక జీవితం మీద తనకున్నటువంటి నమ్మకమే లేదు, ఎంతో మందిని బోధించేటువంటి వాడు ఒక సన్నాసి అని చెప్పేసి చాలా మంది కామెంట్లు, లేదంటే ప్రత్యక్షంగా పరోక్షంగా సోషల్ మీడియాలో మీ మీద వీడియోస్.
అవును, నేను ఒకటే చెప్తున్నా సింపుల్గా, I'm not God.
దీని గురించి చెప్పేసి ముగించేద్దాం. Okay.
Abhinay Darshan దేవుడు కాదు.
ఓకే.
అభినయ్ దర్శను ఏంజెల్ కూడా కాదు, దేవదూత కూడా కాదు.
అందరిని మెప్పించడం.
అభినయ్ దర్శన్ మనిషి.
ఓకే.
100 మంది నన్ను చూస్తే 100లో 40 మందికి నేను నచ్చితే నేను గెలిచినట్టే.
ఓకే. ఓకే.
60 మందికి అభినయ్ దర్శన్ క్యారెక్టరు, అభినయ్ దర్శన్ మాటలు, అభినయ్ దర్శన్ ఫ్యామిలీ, అభినయ్ దర్శన్ ఇంట గెలిచలేదు రచ్చం గెలుస్తాననే వాడికి అభినయ్ దర్శన్ ఇంట గెలిచినా కూడా నచ్చడు. అప్పుడు ఇంకోటి లొసుగు తీస్తాడు, కోట్ ఎందుకు వేసుకున్నాడు అంటాడు ఒకడు, వాచ్ ఎందుకు పెట్టుకున్నాడు అంటాడు, పాస్టర్ ఇట్లా ఉంటాడు అంటాడు ఒకడు, అసలు వీడికి రాజకీయం ఏమొచ్చు అంటాడు ఒకడు, అనుభవం ఏముంది అంటాడు ఒకడు.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా వేలెత్తి చూపించడానికి ఒక పాయింట్ కావాలి. ఈ రోజు ఆ పాయింట్ నా ఫ్యామిలీ అయింది.
Okay.
We are all happy. నా ఫ్యామిలీ ఎప్పుడు 6 సంవత్సరాలు జరిగిపోయినటువంటి సందర్భాన్ని, ఇష్యూని ప్రజలు ఏం చేస్తారు, మరలా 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 ఈ యూట్యూబ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని అడ్వాంటేజ్గా తీసుకొని ప్రజలకి ఇప్పుడు జరిగింది అన్నట్టు చూపిస్తున్నారు.
పాత వీడియోలనే. అవును. ఎస్.
6 సంవత్సరాలు జరిగిపోయిన సందర్భం.
సేమ్.
ఈరోజు మా ఫ్యామిలీస్ అందరూ, ఆడపిల్లలు, మా పిల్లలు, నా కుటుంబము, నా బంధువులు అందరూ హ్యాపీగా ఉంటే ఇప్పుడు ఆ విషయాలను లేవనెత్తితే వాళ్ళు హర్ట్ ఎవరా, వాళ్ళు బాధపడరా, మరలా అవన్నీ జ్ఞాపకం రావా?
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకు అలా చేయాలంటున్నా? అలా చేయటం తప్పు. నేను ఆల్రెడీ ఇంట గెలిచా, నేనేంటో నా ఇంట్లో అందరికీ తెలుసు.
ఓకే.
నా వ్యక్తిత్వం ఏంటో, నా మనసు ఏంటో, ప్రజల పట్ల సేవా భావం ఏంటో, నా భావజాలం ఏంటో నా ఇంట్లో అందరికీ తెలుసు.
ఓకే.
కాబట్టి నేను ఎవరికి సమాధానం చెప్పాలి? సమాధానం చెప్పుకుంటూ కూర్చుంటే ఒక సమాధానం చెప్పడానికే మిగిలిపోతా తప్ప ప్రజలకు సేవ చేసేదానికి నాకు అవకాశం ఉండదు.
ఓకే. ఓకే.
అడిగే వాళ్ళని అడగని, ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నించని, నన్ను తిట్టుకునే వాళ్ళు హ్యాపీగా తిట్టుకోండి, నన్ను అభిమానించే వాళ్ళు నాకున్నారు చాలు.
ఓకే. Pawan Kalyan, deputy CM Pawan Kalyan కూడా ఒక మాట చెప్పినటువంటి నాకు చాలా బాగా గుర్తు. కొత్తగా పార్టీ పెట్టినటువంటి అంటే ఏ నాయకులైనా సరే పొత్తుతో కావచ్చు, లేదంటే భుజబలం పక్కన ఎవరైనా లేకపోతే ఎన్నో 2 సార్లు 2 టైమ్స్ ఎన్నో సార్లు ఓడిపోవడము, ఒక డిపాజిట్ కూడా రాకపోవడం చూసాం.
అవును అవును.
కానీ తిరిగి చూస్తే కట్ చేస్తే కూటమి ప్రభుత్వంలో హయాంలో డిప్యూటీ సీఎం మీరు కూడా కొత్తగా పార్టీ పెట్టబోతున్నారు కాబట్టి మీరు ఎవరితో జతకట్టబోతున్నారు, మీకున్నటువంటి ఆ తోడు ఎవరు?
నేను ఒకటే చెప్తానండి, నేను సింగిల్గానే వెళ్తా.
ఫైనల్. ఓకే.
ఇప్పుడు మొన్న ఎవరో అడిగారు నన్ను ఒకరు, ఇప్పుడు మీరు రద్దు చేసుకున్నారు కదా, మీది నామినేషన్ రిజెక్ట్ అయిపోయింది కదా, మరి క్రైస్తవులు అంటే మిమ్మల్ని అభిమానించే వర్గపు ప్రజల్ని ఎవరు కోటేయమంటారు అన్నారు.
అవును. ఎవరికి? ఓకే.
నేనేమన్నానంటే ఆ బ్యాలెట్ ఉంటుంది కదండి, ఈవీఎం మిషన్ ఉంటుంది కదా, అలా కిందికి వచ్చేస్తే కింద ఒకటి ఉంటుంది, నోటా అని ఒకటి ఉంటుంది.
అవును. అవును, తెలుసు తెలుసు.
చాలా మందికి తెలియదు ఆ నోటా ఒకటి ఉంటుంది. నాకు ఓటు హక్కు వచ్చిన తర్వాత 2 సార్లు ఓటు వేసిన.
ఓకే
నేను ఏ పార్టీకి వేసానని చాలా మంది అంటే నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు నోటాకి వేసాను నేను.
ఓకే, ప్రతిసారి.
నేను 2 సార్లు వేస్తే 2 సార్లు నోటాకి వేసా.
అంటే మీ కమ్యూనిటీ లేదనా, లేదంటే నచ్చిన నాయకులు లేరనా?
దొంగ నాయకులు ఉన్నారని, ఈ దొంగల్ని నమ్మను అని, మంచి నాయకుడు కావాలి అని.
ఓకే ఓకే,
ఇప్పుడు నేను అదే చెప్తా ప్రజలకి, నేను ఎవడితో చెయ్యగలపను, ఎవడితో పొత్తు పెట్టుకోను, నేను గెలవాలి అని ఆలోచించను, నా ప్రజలకి న్యాయం ఎక్కడ జరుగుతుంది అని ఆలోచిస్తా.
okay okay
So I don't want to make alliance with any party.
okay, even though party స్థాపించిన తర్వాత కూడా
పార్టీ స్థాపించిన తర్వాత కూడా నా ఆలోచన ఒంటరిగానే వెళ్ళాలి ఖచ్చితంగా.
ఇదే మాట మీద. ఓకే, అంటే మీ కమ్యూనిటీ పరంగా వచ్చిన తర్వాత కూడా మీరు వెళ్ళడానికి సిద్ధంగా లేరు.
లేరు.
క్రిస్టియన్ కమ్యూనిటీ పార్టీలు కావచ్చు, లేదంటే మీ హైప్ చూసిన తర్వాత ప్రజాశాంతి పార్టీ, శాంతిదూత, కేఏ పాల్ వచ్చినా కూడా మీరు పట్టించుకోవడం అవసరం.
ఏంటి కేఏ పాల్ అండి, ఏంటి కేఏ పాల్ అంటే?
ఓకే, ఆహా, మీ దగ్గర ఓకే,
కేఏ పాల్ కూడా కాదు, కేఏ పాల్ గారు నా దగ్గరకు వచ్చి నన్ను కలుపుకో అంటారేమో, నువ్వు కలుస్తావని అనరు, నన్ను కలుపుకుంటావా అనాల్సిందే తప్ప.
అదే కదా, అదే అంటున్నా. అప్పుడు కూడా మీరు సిద్ధంగా ఉండరా?
ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాను. ఆయన ఒక క్రైస్తవుడు కాబట్టి, ఆయన భావజాలం కూడా అదే కాబట్టి ఖచ్చితంగా కలుపుకుంటాను.
ఓకే ఓకే, అంటే భావాజాలం మనుషులకు ఉంటాయి, క్రిస్టియన్కి ఉంటుంది, కానీ పార్టీలకు ఎక్కడైనా
పార్టీని నడిపించేది మనిషే కదా.
అలయన్స్ ఉన్నప్పుడు తనకున్నటువంటి కొన్ని లాస్ ఉంటాయి, లేదంటే మీకున్నటువంటి లాస్ ఉంటాయి, రెండు.
ఆ లాస్ సింక్ అవుతేనే కదా.
Yeah, yes, that's what I'm asking.
ఇప్పుడు ఆ లాస్ సింక్ అవ్వకుండా నాన్ సింక్ ఉంటే ఎవడు ట్రావెల్ చేయలేడు.
అవును. Okay okay, right, thank you sir. మీకున్నటువంటి ఆలోచన, జూబ్లీ హిల్స్ ఉన్నటువంటి ఏదైతే పరిజ్ఞానం అంతా కూడా మా ఐటీవీతో పంచుకున్నారు. గతంలో వచ్చినటువంటి వీడియోస్ కావచ్చు, లేదంటే మీరు బోధించేటువంటి మతపరమైనటువంటి కొంతమంది తీసుకున్న దాంట్లో మానవతా దృక్పథంతో ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ మీరు చెప్పే దాంట్లో నిజం ఎంత ఉందో, క్రిస్టియానిటీని బోధించేవాడు ఈ యొక్క అని చెప్పేసి కొంతమంది, లేదంటే సెల్ ఫోన్ల గురించి, బైబిల్ గురించి, చెప్పుల గురించి అవి చిన్న చిన్న వాటికి పట్టించుకొని చాలా మంది మీ మీద బ్యాడ్ కమెంట్స్తో పాటు అలా మీరు సోషల్ మీడియాలో ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, ఒక మత బోధకులుగా, ఒక దైవ సేవులుగా, దైవ జనులుగా కూడా మీరు పాపులర్ అయ్యారు.
Yes yes
అదేవిధంగా మీరు రాణించాలనుకున్నటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కూడా మీరు రాణించేటువంటి ప్రయత్నం చేసిన దేవుడు అనేవారు ఉన్నారని మీరు నమ్ముతారు కాబట్టి ఎక్కడో ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా మంచి అవకాశం ఇస్తుందని చెప్పేసి ఈ బ్రేక్ పడింది తప్ప మీ రాజకీయాన్ని కావచ్చు, మీ పర్సనల్ లైఫ్ కావచ్చు, ఎటువంటి మాకు అడగడానికి ఎంతవరకు హక్కు ఉన్నా కూడా లోపల ఏలైతే చూపేటువంటి హక్కు అయితే ఎవరికి లేదని నేను నమ్ముతా. Thank you sir, thank you so much. Right, ఇది ఫ్రెండ్స్ నామినేషన్ కూడా రద్దు చేశారు. నాకున్నటువంటి పరపతి, నాకున్నటువంటి ఫాలోవర్స్ని చేపట్టి అందరినీ కూడా డిమోటివేట్ చేసేటువంటి వీడియోలతో ఎక్కడో దాదాపు 6-5 సంవత్సరాల తర్వాత నా యొక్క పర్సనల్ లైఫ్ వీడియోస్ అన్ని కూడా ఎడిట్ చేసి ఆ సోషల్ మీడియా ఆయుధాన్ని వాడుకొని నన్ను డిమోటివేట్ చేస్తున్న, నన్ను డీఫ్రేమ్ చేస్తున్నటువంటి వాళ్ళ మీద నేను ఒకటే మాట చెప్తాను. మీ యొక్క ఆలోచనలు, మీకు యొక్క అంటే బ్లెస్సింగ్స్ కావచ్చు, మీకు ఒక తిట్లు కావచ్చు, నా ఎప్పుడు కూడా నా వెనకాల పూలతోటో నా పిల్లలతోటే ఉంటాయి. కాబట్టి నేను మీ ముందుకు వచ్చేటువంటి రోజులు దగ్గరలో రాబోతున్నాయి. మరి యొక్క కొత్త పార్టీ లేదంటే సెంట్రల్ పార్టీ పేరుతో కూడా మీ త్వరలో మీ ముందుకు దాదాపు తెలంగాణలో 10 సీట్లు, ఏపీలో 10 సీట్లు కూడా పోటీ చేయడానికి రెడీగా ఉన్నానంటూ కూడా చెప్తున్నారు. రైట్, ఇది ఇవాల్టి అప్డేట్స్. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.